Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం డివిజన్ గంగవరంలో శనివారం నాడు గంగవరం అంగన్వాడీ సెంటర్ నందు పోషణ మాహ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అధికారిని వి సుచిత్ర ఆదిలక్ష్మి హాజరైనారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు చక్కని ప్రేమను అందించాలని, పిల్లల సంరక్షణ, చదువులలో, ఇంటి పనిలోనూ మగవారి భాగస్వామ్యం ఉండాలని ఆమె చెప్పి ఉన్నారు. ఈ కార్యక్రమానికి ICDS supervisor K Kumari, anganwadi worker P Kataksham, M Sujatha, K Bullamma తల్లులు హాజరైనారు.
తరచుగా శిశువుకు తినే అలవాటును పెంచండి. తినే సమయాన్ని ఆనందంగా మార్చండి. పిల్లలతో కలిసి తినండి. రంగురంగుల కూరలు, పండ్లు పిల్లల ఆరోగ్యానికి బలమైన బాట. తల్లి ప్రేమతో పాటు పోషణ కూడా అవసరం. ఆహారపు అలవాట్లు ఇంటి నుంచే మొదలవుతాయి. కుటుంబం మొత్తం భాగస్వామ్యం కావాలి.